హరి ఓం. వీక్షక బాంధవులందరికీ శ్రీ విశ్వావసౌ నామ సంవత్సర శుభాకాంక్షలు. మన ఉగాది మన పర్వదినం. సనాతన ధర్మంలో ఎన్నో పర్వదినాలు వస్తూ ఉంటాయి. మనకి ఉగాది ఉగము అనేది అర్థాన్ని ఇస్తుంది. అంటే ఇందులో ఉన్న అంతరార్థం ఈ ఒక నవవసంత కాలము ప్రారంభము అని అర్థం. యుగాది ఉగము ఆది అంటే కలియుగం ప్రారంభమైన రోజు, గొప్ప పర్వదినం మనకిది. ఈ సనాతన ధర్మంలో, ఆర్ష ధర్మంలో అత్యంత శ్రేష్టమైన పర్వకాలమే ఈ ఉగాది ఆరంభం. ఈరోజు మనమందరూ కూడా సంతోషంగా, ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆచరించే పర్వదినం ఈ ఉగాది. ఈ ఉగాది రోజు మనమందరూ కూడా సాంప్రదాయక పర్వదినంగా ఆచరిస్తూ ఉంటాం. అయితే చంద్రమాన యుగాది, సౌరమాన యుగాది దక్షిణ భారతంలో రెండు విధాలుగా ఆచరిస్తూ ఉంటారు. మనం చంద్రమాన యుగాదిని ఆచరిస్తున్నాము. ఈరోజు ఆదివారం. ఈ ఒక వసంత ఋతువులో మొదటి సూర్యోదయం ఈరోజు జరిగింది. ఇదే రోజు మనందరికీ కూడా గోచార ఫలంలో షష్ఠగ్రహ కూటమి కూడా ఉంది, గోచరిస్తూ ఉంది. శని మీనరాశిలో ఉండడం, అక్కడ రాహు ఏర్పడడం, ఇవన్నీ కూడా శని చండాల యోగం, ఇవన్నీ ఉన్నాయి. అయితే మన సంప్రదాయంలో పర్వదినాన్ని సంతోషంగా మనమందరూ కూడా జాగ్రత్తగా ఆచరించడం వలన మన సంప్రదాయాలకి మనం గౌరవించినట్టు మరియు మన సంప్రదాయాల్ని మనం కాపాడుకున్నట్టు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయక దుస్తుల్ని ధరిస్తూ ఇంట్లో పెద్దవారికి పాదపూజ, పెద్దవారికి నమస్కారం, కులదేవత, గ్రామదేవత నమస్కారం చేసుకుంటూ మనమందరూ కూడా గోమాతని విశేషంగా పూజిస్తాం. గావో రక్షతి రక్షిత అని చెప్తుంది వేదం. అదే విధానంగా ఈరోజు మనమందరూ కూడా ఉగాది పచ్చడిని సేవిస్తాం. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కళంద భక్షణం అంటూ మంత్రశ్లోకాన్ని చెబుతూ పెద్దవారి చేతుల నుండి మనము ఉగాది పచ్చడి, లేదు అంటే మనకి ఇంట్లోనే లభించే వేప మరియు బెల్లాన్ని స్వీకరిస్తాం. దీని అంతరార్థం మన జీవితంలో సుఖ కష్టాలు రెంటిని కూడా నేను స్వీకరిస్తాను, ఏదొచ్చినా నేను ఎదిరిస్తాను అనే ఒక నమ్మకం మరియు సమస్త అరిష్ట దోషాలు తొలగిపోవాలి అని నామమంత్రంతో మనం స్వీకరిస్తాం. అయితే ఈ సంవత్సరం విశ్వావసౌనామ సంవత్సరం.
ఈ ఒక అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఇది. ఈ ముప్పై తొమ్మిదవ సంవత్సరానికి విష్ణు విశంతి అంటాం. అంటే ఈ ఒక అరవై సంవత్సరాలని మూడు భాగాలుగా బ్రహ్మదేవుడి ఆధీనంలో ఇరవై సంవత్సరాలు, విష్ణు ఆధీనంలో ఇరవై సంవత్సరాలు మరియు శివ ఆధీనంలో ఇరవై సంవత్సరాలు ఉంటుంది. అలా విష్ణు ఆధీనంలో ముప్పై తొమ్మిదవ సంవత్సరంలోకి మనం అడుగు పెడుతూ ఉన్నాం. అయితే ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో ప్రతి ఒక్క సంవత్సరానికి తనదైన విశేషత ఉంటుంది. అలా విష్ణు ఆధీనంలో ఉన్న ఈ విశ్వవసునామ సంవత్సరానికి అధిపతి రాహు. రాహు ఆధీనంలో ఈ ఒక సంవత్సరం ఉంటుంది. రాహు అంటే మనకందరికీ తెలుసు, ఛాయాగ్రహము, రాహు గుణాలు ఎటువంటివి, రాహుకి దైత్యుడు గురువు, ఇవన్నీ మనకు తెలిసినవే. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో వసు అనంగానే మనకి వసుదేవతలు గుర్తొస్తారు. గంధర్వ లోకంలో నివాస స్థానం, ఇవన్నీ కూడా పురాణాల్లో మనకు తెలియచేస్తూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రరీత్యా ఈరోజు సూర్యోదయ ప్రకారం మనకి ఈ సంవత్సరానికి అధిపతిగా ఆదివారం ఉగాది ప్రారంభమైంది కాబట్టి సూర్యుణ్ణి అత్యంత విశేషంగా పూజిస్తాం. అందువలన ఈరోజు ఈ సంవత్సరానికి రాజుగా సూర్యదేవతని స్వీకరిస్తున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా ఆ సూర్యుని భగవంతుని అనుగ్రహం మనపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా అవన్నీ కూడా జరుగుతాయి. అయితే మన సనాతన ధర్మంలో ఈరోజు విశేషంగా గ్రహణానికి ముందు వెనుక ఇటువంటి పర్వదినాలు ప్రారంభిస్తే అవి అనిష్టము అనే ఒక నమ్మకాలు ఉంటాయి. నిజమే, జ్యోతిష్య శాస్త్రంలో, ఖగోళ శాస్త్రంలో, ప్రకృతిలో జరిగే ఆపదల్ని చూసి మన సంప్రదాయాలను కూడా మనం పాటిస్తూ ఉంటాం. అదే విధానంగానే ఈరోజు షష్టగ్రహ కూటమితో సూర్యోదయం ప్రారంభమైంది కాబట్టి ఉగాది పర్వదినం రోజు ఈ ఒక ప్రకృతికి మంచిది కోరి మనందరికీ మంచిదవ్వాలి అని కోరుకుంటూ ఈరోజు ధనుక్షేత్రపాల పూజ అని ఆచరిస్తారు. ధను క్షేత్రపాల పూజ. ధనుక్షేత్రపాల అంటే దాని అర్థం ఏదైనా ఈ ఒక తమోగుణాన్ని ఉత్పత్తి చేసే దేవతలు అంటే భద్రకాళి అమ్మవారు, అంతేకాదు మనకి విశేషంగా కాలభైరవుడు, ఇటువంటి దేవతలని ఎక్కువగా ఆరాధిస్తారు. అయితే ఈరోజు మీకు అందరికీ కూడా మనకి ఎటువంటి ప్రభావం లేకుండా అన్ని దేవతల అనుగ్రహం పొందడానికి, మన కుటుంబంలో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండడానికి ఈరోజు ప్రత్యేకమైన పూజ. ఈరోజు సాయంత్రం మన ఇంట్లో విశేషంగా ఆవు పిడకని నిప్పుగా చేసి అందులోకి ఆ ఒక కాస్త నూనె మరియు బెల్లము, సువాసన భరితమైన పుష్పాలు వాటితో కలిపి ఆ నిప్పు పైన వేస్తే దాని నుంచి వచ్చే ధూపము, ఆ దాని నుంచి వచ్చే పొగ వల్ల ప్రకృతి శుద్ధి అవుతుంది, ఇంట్లో కూడా శుద్ధి అవుతుంది. మరియు దీన్ని ధను క్షేత్రపాల బలి అని కూడా అంటారు. దీనివలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో ఉన్న వారందరూ ఆరోగ్యంగా ఉంటారు. దీనివలన ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. ఇది విశేషంగా ఆచరించే పూజ. తప్పకుండా ప్రతి ఇళ్లల్లో ఈరోజు ఉగాది పర్వదినం రోజు మీరు ఆచరిస్తే మీ ఇంట్లో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇది ఈ రోజుకి ఆచరించే అద్భుతమైన పూజ, ప్రతి ఒక్కరూ ఆచరించండి. మరియు ఈ విశ్వవసునామ సంవత్సరంలో విజ్ఞానం బాగా అభివృద్ధి అవుతుంది. ప్రకృతిలో కాస్త భూకంపాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, మనకు తెలిసినదే. అయితే ప్రకృతి వికోపాల్లో ఈ సంవత్సరానికి తగినట్టుగా మన జ్యోతిష శాస్త్రం ఏం చెబుతుందంటే కోస్టల్ ఏరియా ఏదైతే ఉంటుందో అది, మరియు కొన్ని రాజ్యాల్లో బీహార్ ఇటువంటి రాజ్యముల్లో, మరియు విశేషంగా ఎడారి ప్రాంతం అధికంగా ఉన్న ప్రాంతాల్లో కాస్త ప్రకృతి వికోపాలు ఎక్కువ వస్తాయి ఈ సంవత్సరంలో అని జ్యోతిష శాస్త్రంలో ఉండేదే మేము మీకు తెలియచేస్తున్నాము. అయితే ఇటువంటి సందర్భంలో మనం కూడా ప్రకృతి ఏమొచ్చినా స్వీకరించాలి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి ఉండేదే. అయితే విజ్ఞానం బాగా డెవలప్మెంట్ అవుతుంది మరియు నూతనమైన ఔషధాలు ఈ సంవత్సరంలో మనకి ప్రాప్తిస్తాయి. వసుదేవతలు ఆరోగ్యానికి ఆయుర్వేదానికి అధిపతులు కాబట్టి ఈ సంవత్సరంలో ఎన్నో సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఆ ఒక ఔషధాలు లేని రోగాలకు కూడా ఈ సంవత్సరంలో ఔషధాలు ఏర్పడతాయి, మనకు దొరుకుతాయి. మరియు ఈ సంవత్సరంలో కాస్త పశువులు, పక్షులు మరియు ఇటువంటి వాటి నుంచి వ్యాధులు సంక్రమణం అనేది వస్తుంది. అంటే వ్యాధులు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి. అందువలన ఈ సంవత్సరంలో అయినంత వరకు శాఖ ఆహార పదార్థాలని సేవిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వినమ్రంతో మీకు తెలియచేస్తున్నాను. ఇక ఈ సంవత్సరం అంతా మనకి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనము ఈరోజు ఆదివారం వసంత ఋతువు ప్రారంభమైంది కాబట్టి ఆదివారమే మనకి ఈరోజు విశేషంగా రాజుగా తీసుకుంటూ సూర్యునిగా ఆధారంగా తీసుకుంటూ, సూర్యుడు ఆరోగ్యకారకుడు, అంతేకాదు పితృదేవతలకి అధిపతిగా తీసుకుంటాము. మనకి మిత్రుడు కూడా. సూర్యుని వెలగలేకపోతే సృష్టి లేదు. అటువంటి ఒక సూర్య భగవంతుడు ఈ సంవత్సరానికి మహారాజుగా ఉండడం వలన, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుకోవడం వలన, సూర్య నమస్కారం చేయడం వలన మనకి ఎటువంటి భీతి ఉన్నా దూరమై మరియు అన్ని విషయాల్లో కూడా మనం అభివృద్ధి చెందొచ్చు. ఈరోజు సాయంత్రం మన ఇళ్లల్లో చక్కగా ఈ ఒక గోధుమ పిండితో రెండు ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి దీపం వెలిగించి సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరైతే సూర్యుడికి ఆరతి తీసి సూర్యాష్టకాన్ని పారాయణం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి వల్ల మీ రాశులపై ఎటువంటి ప్రభావము చూపించదు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏ గ్రహాల ప్రభావం కూడా మీపై పడకుండా మిమ్మల్ని ఆ సూర్య భగవంతుడు రక్షిస్తూ ఉంటారు. రాత్రి త్వరగా పనుకోవడం, ఉదయం త్వరగా లేవడం, ఇటువంటి ఆరోగ్య రీత్యా బాగుంటే ఈ సంవత్సరము అందరికీ కూడా మంచిగా ఉంటుంది. వీక్షకులందరికీ మరొకసారి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది పర్వదిన శుభాకాంక్షలు.